ఆ, కెమెరా రెడీగా ఉందా? మేకప్ కరెక్ట్ గా ఉందా?
ఆ రెడీనండి. యాక్షన్.
ఓకే. నమస్కారం, నా పేరు సరోజ. మీరు మీ ఫ్యామిలీ క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని సరదాగా నవ్వించడం అన్నది మా ప్రయత్నం. కాబట్టి వెంటనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఏ నువ్వు ఊకాక గట్ల అడిగితే వాళ్ళకేమర్థమవుతుంది? నేను మాట్లాడతాగా, నువ్వు పోయి ఆడ కూసోపో. అరే ఉత్తి చూసుడు కాదు, వీడియో చూడక ముందుకు సబ్స్క్రైబ్ చేయాలి, చూసిన తర్వాత లైక్ కొట్టి కామెంట్ చేయాలి. ప్రతిదీ చెప్పాలా? ఉమ్, ఇంకెప్పుడు నేర్చుకుంటారా భయ్?
అన్నా, నువ్వు అంత రూడ్గా మాట్లాడితే మన ఛానల్ ఎవరు చూడరన్నా, కొద్దిగా రిక్వెస్టింగ్ అడుగు.
ఏ ఉత్తనే మజాక్ చేసిండ్రా. ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్. సార్ మేడం, మా ఛానల్ గిట్లా మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, గంట కూడా కొట్టాలి. మిమ్మల్ని కితకితలు పెట్టనీకి మేమంతా రెడీ.
సారు చాలాసేపు అయ్యిందండి, నా డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతానండి. హాయ్.
షూటింగ్ డబ్బులా? పదరా జగ్గు, మన పని అయిపోయింది ఇక్కడ.